హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. ఈ మధ్యకాలంలో మేడారం జాతరలోని kova bun అంశం అనేది ఎంత వివాదాస్పదంగా, సంచలనాత్మకంగా మారిందనేది ప్రతి ఒక్కళ్ళం కూడా ఇప్పటికీ చూస్తూనే ఉన్నాం. అయితే ఈ కవరేజ్ చేసినటువంటి ఒక యూట్యూబ్ ఛానల్కు సంబంధించినటువంటి వ్యక్తి మీద చాలామంది అసలు ఇతనేం జర్నలిస్టు, అసలు ఇతను జర్నలిస్టేనా, అసలు ఇదేం కవరేజు, చిన్నవాడిని పట్టుకొని ఏదో బొబ్బ అన్నమ్ముకునే వ్యక్తి మీద వెళ్ళి అంత కాంట్రవర్సీ చేసి వ్యూస్ కోసం మరీ ఇంత చండాలం చేస్తున్నారంటే రకరకాల కామెంట్స్ అనేవి వినిపిస్తున్నాయి. అతను జర్నలిస్టేనా, అసలు నిజంగానే ఒక జర్నలిస్ట్ ఎలా ఉంటాడు, ఒక real journalist యొక్క ఐడెంటిటీ ఏంటి, అసలు రియల్ జర్నలిస్టులను మనం ప్రస్తుతం ఎట్లా ఐడెంటిఫై చేయాలి, ఈ వివరాలు మొత్తం కూడా నేను మీకు ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. పూర్తిగా ఈ వీడియోను చూడండి. మీకు దీని తర్వాత మనం ఎవరిని జర్నలిస్ట్గా పరిగణించాలి, అసలు ఏ ఏ ఛానల్స్లో పనిచేసే వాళ్ళు రియల్ జర్నలిస్టులు అనేది మీకు పూర్తిగా ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. ఇంకా ఫస్ట్ నీ వివరాలు తెలియజేసే ముందు అక్కడ మేడారం జాతరలో కవరేజ్ చేసినటువంటి ఎవరైతే ఒక యూట్యూబ్కు సంబంధించిన ఛానల్ వ్యక్తి ఉన్నాడో అతను జర్నలిస్టేనా అనే దానికి సంబంధించి మీకు ఒక ఆన్సర్ అయితే ఇస్తాను. అతను జర్నలిస్ట్ కాదు, అతను ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి వెళ్ళినటువంటి ఒక యూట్యూబర్ అంతే. అంతే తప్ప అతనికి ఎటువంటి అర్హత, జర్నలిస్ట్ అని పిలువబడటానికి ఎటువంటి అర్హత అనేది లేదు. మరి ఎవరు నిజమైనటువంటి జర్నలిస్ట్, ఎవరు రియల్ జర్నలిస్టులు? ఈ ఫేక్ జర్నలిజం అని పేరు పెట్టుకొని యూట్యూబ్ ఛానల్స్ ద్వారా హల్చల్ చేస్తున్నటువంటి వ్యక్తులు కాకుండా రియల్గా వీళ్ళు నిజమైన విలేకరులు, వీళ్ళు జర్నలిస్టులు అని మనం ఎవరిని అనాలి, వాళ్ళకు ఉండేటువంటి రియల్ ఐడెంటిటీ అనేది ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రజెంటు రెండు విభాగాలు ఉంటాయి జర్నలిజానికి సంబంధించి మీడియాలో పనిచేసేటువంటి వ్యక్తులలో, electronic media, print media. Electronic media అంటే మనం రోజు టీవీలో చూసేటువంటి వార్తలకు సంబంధించినటువంటి ఛానల్స్లో పనిచేసే వాళ్ళను ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు అంటారు. ప్రింట్ పేపర్లో న్యూస్ రాసేటువంటి జర్నలిస్టులను ప్రింట్ మీడియా జర్నలిస్టులు అంటారు. ఇంకా వీళ్ళకు ఉన్నటువంటి గుర్తింపు అనేది ఎలా ఉంటుంది అనే విషయం కనుక గమనించినట్లయితే, ఇప్పుడు అసలు ఎలక్ట్రానిక్ మీడియా అనేది మనం ఎక్కడ చూసినా సరే అసలు వార్తా ఛానల్స్కు సంబంధించినటువంటి జర్నలిస్టులను మనం ఎట్లా ఐడెంటిఫై చేయాలనే విషయం కనుక గమనించినట్లయితే, ప్రజెంటు యాక్టివ్గా ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్స్, నిజమైనటువంటి వార్తలు అంటే వార్తా ఛానల్స్కు సంబంధించినటువంటి ఛానల్స్ అనేవి ఒక 17 నుంచి 18 వరకు ఏమి ఉన్నాయి. కానీ యూట్యూబ్ ఛానల్స్ మాత్రం ఒక 1000, 2000, ఒక జీమెయిల్ అకౌంట్ ఉన్నటువంటి ప్రతి ఒక్కడు కూడా తను ఒక ఛానల్ లాగా బిహేవ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ప్రజెంటు రియల్ జర్నలిస్టులను కలిగి ఉన్నటువంటి వార్తా ఛానల్స్ ఏమి అంటే అంటే అక్కడ పనిచేసే వాళ్ళను మాత్రమే మనం జర్నలిస్టులుగా ఐడెంటిఫై చేస్తాం. ఆ ఛానల్స్ శాటిలైట్ ఛానల్స్. శాటిలైట్ అంటే దానికి ఒక లైసెన్స్ అనేది ఉంటుంది. కోట్ల రూపాయలు పెట్టి శాటిలైట్ని కొనుగోలు చేస్తారు. శాటిలైట్ని కొనుగోలు చేసి మనకు అనేక కేబుల్ ద్వారా కావచ్చు, లేకపోతే డిష్ల ద్వారా ఈ యొక్క న్యూస్ ఛానల్స్ అనేవి కూడా తమ వార్తలను టెలికాస్ట్ చేస్తూ ఉంటాయి. ఆ ఛానల్స్ ఇప్పుడు నేను చెప్పాను కదా, ఒక 17 నుంచి 18 ఉంటాయని. TV9, NTV, TV5, ABN, V6, Sakshi, ETV, 10 TV, Maha News, I News, Swatantra, Raj News, Prime 9, Zee News, HMTV, CVR, Big TV, T News, ఇలా ఒక 17-18 ఛానల్స్, యాక్టివ్ ఛానల్స్ అనేవి ప్రజెంట్ ఉన్నాయి. సో ఈ ఛానల్స్కు సంబంధించి ఇందులో పనిచేసే వాళ్ళు reporters ఉంటారు, డెస్క్ జర్నలిస్టులు ఉంటారు, వాళ్ళ దాని యొక్క స్టేటస్ని బట్టి బ్యూరో చీఫ్లు ఉంటారు, ఇన్పుట్ ఎడిటరు, అవుట్పుట్ ఎడిటరు, ఇలా వాళ్ళ యొక్క విభాగాలు అనేవి ఇది డిసైడ్ చేయబోయి ఉంటాయి. ఫీల్డ్లో కనిపించే వాళ్ళు మీకు ఏ యొక్క డిపార్ట్మెంట్కు సంబంధించి ఆ యొక్క డిపార్ట్మెంట్ యొక్క సపరేట్ రిపోర్టర్ అనేవాళ్ళు ఉంటారు. జనరల్ కేటగిరీలో ఒక రిపోర్టర్ ఉంటాడు, హెల్త్ని చూసుకోవడానికి, క్రైమ్ని చూసుకోవడానికి, పొలిటికల్ న్యూస్ని కవరేజ్ చేయడానికి డిపార్ట్మెంట్ల వైజ్గా ఆ యొక్క ఇష్యూని బట్టి దానికి ఒక సపరేట్ సపరేట్ రిపోర్టర్స్ని కేటాయిస్తారు. వాళ్ళు ఆ ఫీల్డ్కి వెళ్ళి ఆ వార్తలను కవరేజ్ చేస్తూ ఉంటారు. మరి వాళ్ళకు ఎటువంటి గుర్తింపు అనేది ఉంటుంది అనే విషయం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, వాళ్లకు ఇది ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేసే reporters గురించి మాట్లాడుకుంటున్నాం. వీళ్ళే మనకు బయటకు ఎక్కువగా కనిపించేది కూడా ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్సే. ప్రింట్ మీడియా జర్నలిస్టులు వాళ్ళు వార్త రాస్తారు, పేపర్లో టెలికాస్ట్ చేస్తారు తప్ప పెద్దగా బయట మనకు ఐడెంటిఫై అనేది జనాలందరికీ కూడా సోషల్ మీడియా ద్వారా పరిచయం ఉండరు. ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు మాత్రమే మనం టీవీలోను, యూట్యూబ్లోను, సోషల్ మీడియా అంటే ప్రతి ఒక్క న్యూస్ ఛానల్కి కూడా యూట్యూబ్ కూడా ఉంటుంది కదా. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ 18-17 ఛానల్స్ ఏవైతే ఉన్నాయో బట్ యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉంటాయి. సో మనం టీవీలో చూస్తూ ఉంటాం, యూట్యూబ్లో చూస్తూ ఉంటాం ఆ ఛానల్స్ని. వీళ్ళకి ఆ ఛానల్ అనేది వాళ్ళని రిక్రూట్ చేసుకున్న తర్వాత బేసిక్గా ఈ ఛానల్స్లో పనిచేసేటువంటి రిపోర్టర్స్కు బేసిక్ డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉంటుంది. కొంతమంది already bachelor of journalism, master in journalism ఇవన్నీ కూడా, మాస్ కమ్యూనికేషన్స్ ఇవన్నీ కూడా పూర్తి చేసిన వాళ్ళు కొంతమంది ఉంటారు. పూర్తి చేయకపోయినా సరే బేసిక్ డిగ్రీ కలిగి ఆ కమ్యూనికేషన్ స్కిల్స్, ఆ నాలెడ్జ్ ఉన్న వాళ్ళని తీసుకొని వాళ్ళ ద్వారా వాళ్ళకు ఒక ఐడెంటిటీ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఫస్ట్ వాళ్ళకు మీకు చూపిస్తున్నాను నేను మామూలుగా ఒక ఐడి కార్డు అనేది సంస్థ ఇస్తుంది. ఒక ఐడి కార్డుని ఆ సంస్థ ఇచ్చినటువంటి ఐడి కార్డ్స్ అనేవి ఇలా ఉంటాయి. ఇవి మీకు ఇది సంస్థ నుంచి వచ్చేటువంటి ఈ కార్డుని ఎలా అయినా సరే బయట కూడా వాళ్ళు స్కామ్ చేయొచ్చు, మార్ఫింగ్ చేయొచ్చు, రకరకాల ఎవరైనా తీసుకోవచ్చు ఇట్లాంటి కార్డ్స్ని. కానీ ఈ న్యూస్ ఛానల్స్లో పనిచేసే వాళ్ళకి ఇంకొక కార్డు ఉంటుంది. సో ఈ కార్డు, దీన్ని అక్రిడిటేషన్ కార్డు అంటారు. ఇది సంస్థ ఇచ్చేటువంటి కార్డులు కాదు, ఇవి సంస్థ రిఫర్ చేస్తే ఒక గవర్నమెంట్ నుంచి INPR, information and public relations, government అధికారికంగా అతను జర్నలిస్ట్ అని గుర్తిస్తూ జారీ చేసేటువంటి గుర్తింపు కార్డునే అక్రిడేషన్ కార్డు అంటారు. ఈ అక్రిడేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. అక్రిడేషన్ కలిగి ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే ప్రభుత్వం దృష్టిలో అధికారికంగా జర్నలిస్ట్గా గుర్తించబడుతూ ఉంటారు. ఏదైనా సరే ఇప్పుడు ఆ అక్రిడేషన్ అనేది దీని యొక్క వాల్యూ ఏంటి అంటే, ఇప్పుడు ప్రభుత్వం జర్నలిస్టులకు ఏ రాయితీలు ఇచ్చినా సరే, హెల్త్ పరమైనటువంటి రాయితీలైనా, లేకపోతే బస్ ఛార్జెస్, లేకపోతే జర్నలిస్టులకు ఇళ్ళు కేటాయించడం, రకరకాల వ్యవహారాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదా. అవన్నీ కూడా దక్కాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఆ జర్నలిస్ట్కు ఇప్పుడు నేను చూపించినటువంటి యొక్క అక్రిడేషన్ కార్డు అనేది ఉండాలి. ఈ కార్డుని ఎందుకు ఎవరు స్కామ్ చేయడానికో, మాఫింగ్ చేయడానికో, ఇంకోటి చేయడానికి ఎందుకు ఉండదంటే దానికి ఒక ఐడి నెంబర్ అనేది ఉంటుంది. ఆ వ్యక్తి దగ్గర మాత్రమే ఉంటుంది, ఆ జర్నలిస్ట్ దగ్గర మాత్రమే ఉంటుంది అది. సో అతన్ని మాత్రమే రియల్ జర్నలిస్ట్గా ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. మరి ఈ అక్రిడిటేషన్ కార్డు అనేది ఎలా లభిస్తుంది అనే వ్యవహారం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ 17, 18 ఛానల్స్ ఉన్నాయి కదా, గవర్నమెంటు అక్రిడిటేషన్ కార్డ్స్ రిలీజ్ చేస్తున్నాము అని ఒక నోటీస్ను రిలీజ్ చేసిన, ఒక నోట్ను రిలీజ్ చేసిన తర్వాత, ఒక నోట్ అనేది బయటికి రిలీజ్ చేసిన తర్వాత, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ న్యూస్ ఛానల్స్, వార్తాపత్రికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అప్లై చేసుకుంటాయి. సో ఇవి ఎలా పడితే అలా అప్లై చేసుకోవటానికి కూడా ఉండవు. ఒక్కొక్క ఛానల్స్కు వాళ్ళ పనితీరు, వాళ్ళకున్నటువంటి స్ట్రెంగ్త్, వాళ్ళ వార్తలు అందిస్తున్నటువంటి విధానం, వాళ్ళకున్నటువంటి ఆ స్టఫ్, ఇదంతా కూడా ఆల్రెడీ ఒక కమిటీ ద్వారా పరిశీలించబడిన తర్వాత ఒక్కొక్క ఛానల్స్కి ఇన్ని కార్డులు. ఎందుకంటే అందులో విభాగాలు ఉంటాయి. ఒక న్యూస్ ఛానల్లో ఎవరెవరికి ఇస్తారంటే అక్రిడిటేషన్ కార్డ్స్ అనేవి రిపోర్టర్కి, అలాగే పేపర్లో పనిచేసేటువంటి పేపర్కి అయితేనేమో ఫోటోగ్రాఫరు, అలాగే న్యూస్ ఛానల్స్లో పనిచేసేటువంటి కెమెరామెన్, ఇక పై స్థాయిలో ఎడిటర్సు, ఎగ్జిక్యూటివ్ ఎడిటర్సు, ఇలా కేటగిరీస్ అనేవి ఉంటాయి. బ్యూరో చీఫ్లు వాళ్ళు వాళ్ళు పనిచేస్తున్నటువంటి విధానాన్ని బట్టి ఆ కేటగిరీల ప్రకారం కొన్ని అక్రిడేషన్ కార్డ్స్ అనేవి కేటాయిస్తూ ఉంటారు కరస్పాండెంట్లుగా. సో వాళ్ళకి ఇచ్చినటువంటి ఏదైతే ఒక 100 కార్డ్స్, ఈ ఛానల్కి ఒక 150, ఆ ఛానల్స్కి ఒక 200, ఇలా ఏదైతే ఆ ఛానల్కి వచ్చినటువంటి కార్డ్స్ ఎన్నైతే ఉంటాయో అన్నీ మాత్రమే, 50 కావచ్చు, 100 కావచ్చు, అంటే ఐఎన్పిఆర్ సంస్థ నిర్ణయించినటువంటి ఆ ఛానల్కు కేటాయించినటువంటి కార్డ్స్నే వాళ్ళు అందులో అన్నీ మాత్రమే వాళ్ళు అప్లై చేసుకోవాలి ఆ న్యూస్ ఛానల్ వాళ్ళు. సో అలా వీళ్ళకు ఆ కార్డ్ అనేది అప్లై చేసుకునేటువంటి వీలుంటుంది. అప్లై చేసుకునేటప్పుడు ఒక అప్లికేషన్ ఫామ్ అనేది ఆన్లైన్ ద్వారా ఫిలప్ చేయాలి. ఐఎన్పిఆర్ అంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, information and public relations. Informations and public relations సంబంధించి ఇది ప్రభుత్వంలో చేసేటువంటి కార్యకలాపాలు, అలాగే వార్తా ఛానల్స్కి అలాగే గవర్నమెంట్కి అనుసంధానంగా ఉండటం, ప్రతి కార్యకలాపాలను కూడా మానిటరింగ్ చేస్తాం, ప్రభుత్వ కార్యకలాపాలను జనాల్లోకి తీసుకునేందుకు మీడియా సంస్థల ద్వారా ప్రకటనలు చేసుకుంటూ ముందుకు నడిపించడం. సో ఈ అన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఐఎన్పిఆర్కి ఒక మినిస్టర్ ఉంటారు, అలాగే ఐఏఎస్ అధికారి స్థాయి కమిషనర్ ఉంటారు, అలాగే కింద సిబ్బంది ఉంటారు. ఇతర అధికారులు, కింది స్థాయి అధికారులు కూడా పనిచేస్తూ ఉంటారు. సో వీళ్ళ ద్వారా రిలీజ్ అయినటువంటి ఏదైతే ఒక నోట్ ఉంటుందో, నోట్ రిలీజ్ చేస్తారో, రిలీజ్ చేసినప్పుడు ఇప్పుడు మనం అప్లై చేసుకోవచ్చు. ఆ న్యూస్ ఛానల్స్ నుంచి అప్లై చేసుకుంటారని చెప్పాం కదా. అప్లై చేసుకున్నప్పుడు ఈ అప్లై చేసుకున్నటువంటి డీటెయిల్స్ మొత్తాన్ని కూడా మానిటరింగ్ చేసి వీళ్ళు నిజంగానే జర్నలిస్టుల, ఆ సంస్థలో పనిచేస్తున్న వాళ్ళేనా కాదా, లేకపోతే ఆ సంస్థ ఏమన్నా బయట వ్యక్తులను తీసుకొచ్చి వేరే వాళ్ళకి ఏమన్నా ఇచ్చేస్తుందా అనేవి కూడా అన్ని మానిటరింగ్ చేయడం కోసం ఒక కమిటీని నియమిస్తారు. ఆ కమిటీ అనేది మీడియా అకాడమీ చైర్మన్ స్థాయి వ్యక్తి దగ్గర నుంచి సీనియర్ జర్నలిస్టులను మొత్తం ఒక 7-8 మంది, ఒక 6 నుంచి 8 మంది వరకు ఒక టీంని ఫామ్ చేస్తారు. ఆ టీంని ఫామ్ చేసి ఆ న్యూస్ ఛానల్స్ నుంచి వచ్చినటువంటి అప్లికేషన్స్ మొత్తాన్ని కూడా మానిటరింగ్ చేస్తారు. వాళ్ళు మానిటరింగ్ చేసి అవును అక్కడ ఇప్పుడు కెమెరామెన్ న్యూ ఎలక్ట్రానిక్ మీడియా నుంచి, ప్రింట్ మీడియా నుంచి, అలాగే ఉమెన్ జర్నలిస్టుల నుంచి మహిళల కోసం స్పెషల్గా ఒక మెంబర్ ఉంటారు ఆ కమిటీలో. వీళ్ళందరూ కూడా మానిటరింగ్ చేసి వాళ్ళు అప్రూవల్స్ ఇవ్వాలి. అప్రూవల్స్ ఇచ్చిన తర్వాత అప్పుడు ఆ ఛానల్స్కు అప్లై చేసుకున్న కొన్ని రోజుల తర్వాత ఈ అక్రిడిటేషన్ కార్డ్ అనేది ఆ రిపోర్టర్కు వస్తుంది. సో ఈ కార్డు ఉన్నటువంటి వ్యక్తుల్ని మాత్రమే మనం జర్నలిస్ట్గా ఐడెంటిఫై చేయాలి. real journalist అనేవాడికి ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా ఈ యొక్క అక్రిడిటేషన్ కార్డు అనేది ఉంటుంది. ఇక వీళ్ళకి కాకుండా ఇంకెవరికన్నా అక్రిడిటేషన్ కార్డు అనేది ఉంటుందా అని అంటే సీనియర్ జర్నలిస్టులు ఉంటారు. అంటే దాదాపు ఈ న్యూస్ ఛానల్స్లోనే లేకపోతే ఇంపార్టెంట్ అంటే ముఖ్యమైనటువంటి అది స్టేట్ కావచ్చు, నేషనల్ కావచ్చు, స్టేట్ మీడియా కావచ్చు, నేషనల్ మీడియా కావచ్చు. సో ఒక 10-15 సంవత్సరాల వరకు ఆ ఛానల్స్లో పనిచేసి ఆల్రెడీ అనేక సందర్భాల్లో దీని యొక్క కాలపరిమితి అనేది ఒక 2 years వరకు అని చెప్తారు. కానీ తర్వాత ప్రభుత్వం ఎక్స్టెండ్ చేస్తూ ఉంటుంది, డేట్లని ఎక్స్టెండ్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే కొత్త అక్రిడేషన్స్ ఇచ్చేంత వరకు కూడా వాటి కాలపరిమితిని పెంచుతూ ఉంటుంది. సో వీటన్నిటి 15 సంవత్సరాలు న్యూస్ ఛానల్స్లో కావచ్చు, పేపర్లలో కావచ్చు, ఆ విభాగాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే అప్లై చేసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్లకు మినిమం ఒక 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కనుక ఉంటే వాళ్లకు ఐఎన్పిఆర్ అనేది ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా, అతను స్వతంత్ర విలేకరి, గత ఎంతో కాలం నుంచి పనిచేస్తున్నాడు అనేటువంటి పూర్తి వివరాలను అన్ని సబ్మిట్ చేసిన తర్వాత అతనికి స్వతంత్ర జర్నలిస్ట్గా, ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా అతనికి ఒక గుర్తింపు అనేది ఇస్తుంది. అప్పుడు ఆ సపరేట్ కార్డు కూడా ఉంటుంది. ఇండిపెండెంట్ జర్నలిస్ట్ ఉంది, ఏ సంస్థలో పనిచేయకపోయినా సరే ఆల్రెడీ అనుభవంతో అతను ఆల్రెడీ స్టిల్ పనిచేస్తున్నాడు అనే దానికి సంబంధించి కూడా ఇలా ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అనేది వస్తుంది. అదంత ఆషామాషిగానే దక్కదు. ఈవెన్ నీకు స్టేట్ డిస్టిక్ లెవెల్ కార్డు సంపాదించాలన్నా ఇండిపెండెంట్గా కనీసం 7 to 8 years experience అయినా సరే ప్రీవియస్గా నువ్వు యాక్టివ్ జర్నలిజంలో ఉండాలి, ప్లస్ ఆల్రెడీ కొన్ని ఛానల్స్లో పనిచేసిన అనుభవం అనేది నువ్వు చూపించాలి, ప్రూఫ్స్ అనేవి ఉండాలి. సో ఇటువంటి వ్యక్తులకు ఈ అక్రిడిటేషన్ కార్డు అని వస్తుంది. వీళ్ళకు నేను ముందుగానే మీకు తెలియజేసినట్టు బస్సులో ప్రయాణం చేసేటప్పుడు, అంటే గవర్నమెంట్కు సంబంధించిన బస్సులలో ప్రయాణం చేసేటప్పుడు రాయితీలు ఉంటాయి. అలాగే హాస్పిటల్స్లో చూపించుకునేటప్పుడు కొన్ని కొన్ని హాస్పిటల్స్లో రాయితీలు ఉంటాయి, డిస్కౌంట్లు అనేవి ఉంటాయి. సో గవర్నమెంట్ రిలీజ్ చేసేటువంటి ఏ పథకాలకు సంబంధించిన జర్నలిస్టులకి కేటాయించారు అంటే మాత్రం ఈ అక్రిడేషన్ న్యూస్ ఛానల్స్ పనిచేస్తున్నటువంటి న్యూస్ ఛానల్ ఐడితో పాటు ఖచ్చితంగా ఈ అక్రిడేషన్ ఉంటేనే వాళ్ళు దానికి అర్హులవుతారు. సో ఇంత ప్రాసెస్ అనేది జరిగిన తర్వాత ఈ అక్రిడేషన్ కార్డు ఒక జర్నలిస్ట్ ఉంటుంది. ఈ వీళ్ళు కేవలం ప్రజెంట్ తెలుగు మీడియాలో వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు, మీకు ఫీల్డ్ మీద కనిపించే అంటే వేళ్ల మీద లెక్క పెట్టడం అంటే ఒక్కొక్క ఛానల్స్లో నుంచి ఒక 15 మంది 20 మందిని లెక్క పెట్టుకున్నా సరే ఈ 18 ఛానల్స్లో ఒక 150 నుంచి 200 మంది ఏమో కనిపిస్తారేమో యాక్టివ్గా ఫీల్డ్లో కనిపించేటువంటి reporters, ఈ న్యూస్ శాటిలైట్ ఛానల్స్కు సంబంధించినటువంటి reporters వీళ్ళు ఈ ఛానల్స్లో పనిచేసేటువంటి వాళ్ళు మాత్రమే. వీళ్ళు కాకుండా మీకు యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ప్రజెంటు లోగోలు పట్టుకొని, డబ్బాలు పట్టుకొని, ఇంత మైక్ ఒకటి పట్టుకొని, ఒక చిన్న కెమెరా తీసుకొని వచ్చి మీడియా, నేను జర్నలిస్ట్, నేను మీడియా, నేను జర్నలిస్ట్ అంటూ ఎవరైతే మీ దగ్గరకు వస్తున్నారో, ఎవరైతే బయట ఇలాంటి వివాదాస్పద కాంట్రవర్సీలు చేస్తున్నారో, అవి వాళ్ళు చేస్తున్నారా లేదా అనే విషయం గురించి పక్కన పెడితే, ఇలా ఇప్పుడు నేను చెప్పినటువంటి వ్యక్తులు కాకుండా ఇలా ఈ యొక్క ఐడెంటిటీ అనేది లేనటువంటి ఏ వ్యక్తులు కూడా పొరపాటున అధికారికంగా జర్నలిస్ట్ అని గుర్తించబడరు. వాళ్ళు జర్నలిస్టులు కాదు. జస్ట్ యూట్యూబ్ ఛానల్స్కు సంబంధించి చాలామందికి మీకు ఈ పాటికి తెలిసే ఉండొచ్చు. జస్ట్ ఒక జీమెయిల్ అకౌంట్ ఉంటే చాలు, ఒక యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసేయచ్చు. ఒక 200 పెడితే ఒక మైక్ ఒక 1000 రూపాయలు పెడితే ఒక మైక్ వచ్చేస్తుంది. దానికి ఒక సెటప్ అరేంజ్ చేసుకున్న 2-3 వేలు అయిపోతుంది. ఒక కెమెరా కొనుక్కొని, ఒక లోగో తీసుకో, ఒక మైక్ ఒకటి కొనుక్కొని, దానికి సరంజామా అంతా కూడా ఇట్లా లోగోలాగా తయారు చేయించుకొని వాడికి నచ్చిన ఛానల్ ఏ టీవీ, బీ టీవీ, ఆ టీవీ, ఓహో టీవీ, ఏహే టీవీ అని ఎన్ని రకాల టీవీలు పెట్టుకున్నా సరే అది వాడి యొక్క ప్రైవేటు వ్యవహారమే తప్ప దానికి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం అనేది ఉండదు. ప్రభుత్వ గుర్తింపు అనేది పొరపాటున ఉండదు. ఎటువంటి లైసెన్సులు అనేవి వాళ్ళకు ఉండవు. సో ఇది ఇప్పటికి కూడా యూట్యూబ్ ఛానల్ అనే దానికి సంబంధించి ఎవరికి కూడా ఈ యొక్క అక్రిడేషన్ కార్డుకు సంబంధించి ఇప్పటికి మీరు చాలామందికి మిలియన్ల మిలియన్ల సబ్స్క్రైబర్లు ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి. వాళ్ళకి కూడా ఉండవు. లక్షల లక్షల రూపాయల శాలరీస్ ఇస్తూ ఉంటారు పెద్ద పెద్ద ఛానల్స్. నేను పేర్లు చెప్పదలుచుకోలేదు కానీ వాళ్ళకి కూడా అక్రిడేషన్ కార్డ్స్, ఎందుకంటే వాళ్ళు జస్ట్ యూట్యూబ్ వరకే పరిమితం వాళ్ళు. సో వాళ్ళకి శాటిలైట్స్కి సంబంధించినటువంటి ఎటువంటి రైట్స్ అనేవి శాటిలైట్ ఛానల్స్ కాదు వాళ్ళవి. వాళ్ళకి ఎటువంటి అర్హత అనేది నేను జర్నలిస్ట్ అని చెప్పుకున్నటువంటి ఆ ఐడెంటిటీ అనేది పొరపాటును కూడా ఉండదు.
దీన్ని బట్టి గుర్తుపెట్టుకోండి. ఈవెన్ పాపం పోలీసులు కూడా, మీరు కేవలం నార్మల్ పబ్లిక్ మాత్రమే కాదు, పోలీసులు కూడా గుర్తించలేకపోతున్నారు. ఒక చోటకి వెళ్ళినప్పుడు ఈ న్యూస్ ఛానల్స్ అన్నీ వస్తుంటే న్యూస్ ఛానల్స్తో పాటు ఈ పక్కన ఏంది నిన్ను లోగోలు కనిపిస్తున్నాయి, నిన్ను డబ్బాలు కనిపిస్తున్నాయి ఇక్కడ అని చెప్పని చాలామంది అనుకుంటూ ఉంటారు. అవన్నీ కూడా యూట్యూబ్ ఛానల్స్కు సంబంధించి కవరేజ్ కోసం వస్తూ ఉంటారు వాళ్ళు. అది కూడా ఆ శాటిలైట్ ఛానల్స్లో పనిచేసే వాళ్ళకు కూడా కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. ఎవరిని ఏం కాదనలేవు. కొంతమంది శాటిలైట్లో పనిచేసిన వాళ్ళు సపరేట్గా వెళ్ళిపోయి యూట్యూబ్ ఛానల్స్ అనేవి పెట్టుకుంటూ ఉంటారు. అక్కడ ఎవరిని ఏం అనలేక మాట్లాడలేక అక్కడ వచ్చినటువంటి జర్నలిస్టులు సైలెంట్గా ఉంటారు. ఇలాంటి పరిస్థితులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో మీకు ఇప్పుడు ఒక క్లారిటీ అనేది వచ్చింది అనుకుంటాను నేను. ఛానల్కు శాటిలైట్ ఛానల్స్లో పనిచేసేటువంటి అక్రిడేటెడ్ జర్నలిస్టులు, ఆ reporters ను వాళ్ళని మాత్రమే రియల్ జర్నలిస్టులుగా ఐడెంటిఫై చేయండి. ఈ చెత్త చెత్త వార్తల కవరేజ్ ప్రతి చిన్న చిన్న ఏదన్నా ఒక దానికి ఒక లిమిట్స్ ఉంటాయి. ఒక జర్నలిస్టు ఒక వార్తను కవరేజ్ చేయాలి, ఎలా చేయడానికి వెళ్తున్నాడు అంటే దానికి ఒక బ్యూరో చీఫ్ యొక్క పర్మిషన్ కావా, బ్యూరో చీఫ్ యొక్క తెలియాలి అతనికి. వాళ్ళు ఆ వార్తను టీవీలో టెలికాస్ట్ చేయాలా వద్దా అనే నిర్ణయం తీసుకోవడం కోసం లోపల ఒక వార్త రిపోర్టర్ ద్వారా ఒక సమాచారం అందితే అక్కడ డెస్క్కి ఒక కోఆర్డినేషను, డెస్క్, అలాగే పీసీఆర్, ఎంసీఆర్, పెద్ద చీఫ్లు, output editor, input editor, bureau chief, వీళ్ళందరికీ కూడా ఆ వార్తకు సంబంధించి ఐడియాలజీ నాలెడ్జ్లో ఉండాలి. ఎందుకంటే ఏమాత్రం ఆ రిపోర్టర్ మిస్టేక్ ఒక తప్పుడు వార్త అనేది వచ్చినా సరే దాని ఎఫెక్ట్ మొత్తం కూడా ఆ న్యూస్ ఛానల్, కొన్ని కోట్ల రూపాయల పెట్టుబడితో నడిచేటువంటి ఆ న్యూస్ ఛానల్ మీద వాళ్ళ ప్రభావం మొత్తాన్ని కూడా వాళ్ళు ఫేస్ చేయాలి. సో అంత మానిటరింగ్ అనేది ఉంటుంది. ఎవరు వాళ్ళు ఇప్పుడేమో వాళ్ళు ఏం ఎవరికి నచ్చిన వార్త వాళ్ళు వేసుకుంటున్నారంటే అన్నిటినీ ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారని వాళ్ళు ఆ వార్తలు వేస్తూ ఉంటారు. అంత మానిటరింగ్ అయితే జరుగుతూ ఉంటుంది ఖచ్చితంగా. కానీ యూట్యూబ్ ఛానల్స్కి ఏమీ ఉండవు. జస్ట్ యూట్యూబ్ ఆల్గరిథంని పాటిస్తూ యూట్యూబ్లో వాడు ఏమి యాక్సెప్ట్ చేస్తే మనం ఎటువంటి వార్తనా వేసుకోవచ్చో, స్ట్రైక్ పడకుండా, కాపీరైట్ పడకుండా ఎలా వేసినా సరే మన ఇబ్బంది లేదనుకుంటే వాడి ఇష్టం వచ్చింది ఏదన్నా మాట్లాడవచ్చు. ఇక ఎంత పచ్చి అబద్ధమైనా సరే వాడు నిజంలాగా పోర్ట్రే చేసే అవకాశం ఉంది. ఎందుకంటే వాడిని అనేటోడు ఎవడు లేడు, వాడి ఛానల్కు వాడే యజమాని కాబట్టి. సో ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఇప్పటి నుంచి అయినా సరే real journalist అనేవాడికి ఉండేటువంటి ఐడెంటిటీ మీరు సింపుల్గా ఏం లేదు, ఒకసారి నేను జర్నలిస్ట్ అని ఎవరైనా వచ్చి ఉంటే ఐడి కార్డు అని అడగకండి, మీ ఐడి కార్డును చూపించండి అని చెప్పని బేసిక్ విషయమే. అతను నిజంగానే శాటిలైట్ ఛానల్కి సంబంధించిన వాడా కాదని తెలుసుకోండి. ఆ తర్వాత ఒకవేళ కాదు అని అనుకున్నా కూడా అక్రిడేషన్ కార్డు ఉందా లేదా అనే విషయం మాత్రమే మీరు చాలా స్పష్టంగా అడిగి తెలుసుకోండి. అక్రిడేషన్ కార్డు ఉంటే మాత్రమే. నేను శాటిలైట్ ఛానల్స్లో పనిచేసే వాళ్ళకు కూడా చాలామందికి ఉండవు. ఇంత పెద్ద ఛానల్లో పనిచేస్తున్నా మాకు అక్రిడేషన్ కార్డు లేదని ఫీల్ అవుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో వీటన్నిటిని బేస్ చేసుకొని మాత్రమే పబ్లిక్ అయినా సరే, కొన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన వ్యక్తులైనా, ఇప్పటివరకు తెలియనటువంటి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండే వ్యక్తులైనా సరే అంతే తెలుసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోను ఫుల్గా చూసినందుకు thank you so much.
మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much.